మర్రిపాడు మండలం నందవరంలోని ఎమ్మెల్యే మేకపాటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రజలను రానున్న ఎన్నికల్లో వైఎస్సార్సీపీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర విభజన అనంతరం రెండు ప్రభుత్వాలు పాలన సాగించాయని, గతంలో టీడీపీ ప్రభుత్వం, ప్రస్తుతం వైఎస్సార్సీపీ ప్రభుత్వాలు అందించిన పాలనలో వ్యత్యాసాన్ని గమనించి ప్రజలు ఓటు వేయాలన్నారు. ప్రతిపక్ష ప్రభుత్వ హయాంలో దుస్థితిలో ఉన్నటువంటి ఉన్న ప్రభుత్వ విద్యను ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలను చేపట్టారని, దీంతో కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన సాగిందని అన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగించేందుకు వైఎస్సార్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలంతా మళ్లీ ఆదరించాల్సిన అవసరం ఉందని, ఓటు అడిగే హక్కు వైఎస్సార్సీపీకి మాత్రమే ఉందని, మేనిఫెస్టోలో ప్రకటించిన తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి మళ్లీ ధైర్యంగా ఓటు అడుగుతున్నామని అన్నారు. చంద్రబాబు నాయుడు ఒక్కడే జగనన్నను ఎదుర్కోలేక పొత్తులు పెట్టుకునేందుకు ఢిల్లీ పెద్దలను, సినిమా యాక్టర్లను తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే మన పాలన ప్రజలకు ఎలా ఉందో ప్రజలు అర్థం చేసుకోవాలని, ఎన్నాళ్లు రాజకీయంలో చంద్రబాబు నాయుడే కుప్పంలోని ఇంటింటి ప్రచారం నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చిందంటే మన ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో మీరే అర్థం చేసుకోవాలని, తప్పకుండా రానున్న ప్రభుత్వంలోని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైఎస్సార్సీపీ అభ్యర్థులను గెలిపించేలా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు.
దాదాపు మన ఆంధ్రప్రదేశ్ విడదీసిన తర్వాత ఇది రెండో ప్రభుత్వం. ముందుగా అయితే టీడీపీ ప్రభుత్వం, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే మీరు రెండు ఇద్దరు రెండు ప్రభుత్వాలు చూస్తున్నారు. ఆ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసింది మీరు అందరు కొంచెం గమనించాలి. మీరు గమనించి నిర్ణయం తీసుకోవాలి, ఏంది, ఎవరికి ఓటైపోతున్నారు, ఎవరి చేతిలో మీరు భవిష్యత్తు పెట్టబోతున్నారని. అందుకే ఎక్కువ టైం లేకుండా ఉంది కాబట్టి నేను ఒక ఒక ముఖ్యంగా ఒక మూడు విశేషాలు చెప్తాను. ఒక మూడు విశేషాలే చెప్తాం, ఎందుకంటే అన్నీ చెప్పాలంటే రాత్రి అంతా టైం పడుతుంది. విద్య, వైద్యం, లేకపోతే వ్యవసాయం అయినా తీసుకొని అసలు ఆ ప ఆ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది. విద్య చూసుకోండి, మన చంద్రబాబు గారి హయాంలో పేదోళ్ళు ఒక స్కూల్కి పంపించాలంటే అది కలగా మిగిలిపోయింది. మన ప్రభుత్వ పాఠశాలలన్నీ ఒక బెంచ్ లేదు, టాయిలెట్ లేదు, అన్ని రకాలుగా నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఏమైనా పంపించాలంటే ప్రైవేట్ స్కూల్కే పంపించాలి. ఆ ప్రైవేట్ స్కూల్ ఖర్చు ఎంతో మీ అందరికీ తెలుసు. అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత దాదాపు ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి చాలా వరకు ఇప్పుడు అన్ని స్కూళ్ళని బాగు చేసి ఫైవ్ స్టార్ ఫెసిలిటీ తీసుకొచ్చి టాయిలెట్లు కట్టించి ప్రతి వాళ్ళకి ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ కూడా మన పిల్లలకి ఇంగ్లీష్ కూడా చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు. అదే కాకుండా పేదవాళ్ళ ఇంట్లో అయితే అమ్మ ఒడి అనే ఒక పథకం పెట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది రాకూడదని చెప్పేసి పిల్లలందరినీ స్కూల్కి పంపించాలని చెప్పి ఎంతో గొప్ప చర్యలు తీసుకొని ఈ ఇరవై కోట్లు కాకుండా ఇంకో ఎనభై వేల కోట్లు విద్య మీద ఖర్చు పెట్టారు ఈ ఐదు సంవత్సరాలు మన ముఖ్యమంత్రి గారు. మీరు గమనించాలి. అదే కాదు వైద్యం చూసుకోండి. వైద్యంలో అయితే మన చంద్రబాబు గారి హయాంలో ఏమున్నా కానీ మన గతి ప్రైవేట్ హాస్పిటలే. ఆ హాస్పిటల్ ఒక చిన్న టెస్ట్ చేయాలన్నా కానీ ఐదు వేలు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ గమనిస్తే మన గ్రామంలోనే ఒక విలేజ్ క్లినిక్ అని పెడుతూ, ఒక డాక్టరు ఇరవై నాలుగు గంటలు ఒక డాక్టర్ మన ఊర్లోనే పెడుతూ, మళ్ళీ ఇంటింటికి వచ్చి ప్రతి ఇంటికి వచ్చి టెస్టులు చేయించి ఐదు నుంచి ఏడు టెస్టులు చేయించారు. బీపీ టెస్ట్ అని, షుగర్ టెస్ట్ అని, కళ్ళ టెస్ట్ అని, ఆ విధంగా ఒక ఏడు టెస్టులు చేసి ఎవరికన్నా బాగలేకుండా ఉంటే మళ్ళీ వాళ్ళకి వైద్యం అందేటట్టు ఒక ఒక గొప్ప వ్యవస్థ తీసుకొచ్చారు. అంటే ఈ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే అందరూ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ముందుగానే టెస్టులు చేస్తే ఏమైనా ఇబ్బంది ఉంటే ముందే కనుక్కుంటే వాళ్ళకి తర్వాత మళ్ళీ ఖర్చు తగ్గుతాదని చెప్పేసి ఎంత గొప్ప ఆలోచనతో ఇవన్నీ తీసుకొచ్చారు. మళ్ళీ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశారు. ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశారంటే దాదాపు ఇరవై ఐదు లక్షలు ఖర్చు దాకా మీకు అందరికి ఇబ్బంది లేకుండా ఎక్కువగా పెంచడం జరిగింది మన ముఖ్యమంత్రి ద్వారా. ఇది పరిపాలనలో కూడా చూసుకోండి. ఆ పరిపాలనలో కూడా ముందు మీకు పెన్షన్ తీసుకోవాలంటే జన్మభూమి కమిటీ అని ఉండేది. ఆ జన్మభూమి కమిటీకి పోతే ఒక జెండా అన్నా పట్టుకోవాలి, లేకపోతే వాళ్ళకి సలామన్నా కొట్టాలి, ఒకరు సేవన్నా చేయాలి. అది కూడా వస్తుందో రాదనే నమ్మకం లేకుండా పోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరి మన సచివాలయం అని పెడుతూ ఒక వాలంటీర్ సిస్టమ్ అని పెట్టి ఇంటింటికి వచ్చి సేవలన్నీ అందించేటట్టు ఒక్క రూపాయి లంచం లేకుండా ఒక్క రూపాయి లంచం లేకుండా దాదాపు అన్ని సేవలు అందిస్తూ అన్నోళ్ళు చెప్పినట్టు రెండు లక్షల యాభై వేల కోట్లు ఈ రోజు ప్రజల చేతిలో పెట్టడం జరిగింది, ఒక్క రూపాయి లంచం లేకుండా. అందుకు ఈ మార్పు ఏ విధంగా జరిగిందనేది మీరు అందరు గమనించాలని చెప్పి మీరు మంది కోరుతున్నాం. ఈ ఇవన్నీ గమనిస్తూ మీరు నిర్ణయం తీసుకోవాలి ఎవరికి ఓటు వేయాలి. ఎందుకంటే మీకు ఇచ్చే చేసే ఓటు ఒక తీర్పు అయిపోతుంది, ఒక గొప్ప తీర్పు అయిపోతుంది. ఆ తీర్పు వాలంటీర్ వ్యవస్థను పెట్టుకోవాలా, లేకపోతే మళ్ళీ జన్మభూమి కమిటీ రావాలా, అది మీరు నిర్ణయం తీసుకోవాలి. మన స్కూళ్ళని బాగు చేసుకోవాలా, లేకపోతే మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళు పంపించాలా, లేకపోతే వచ్చే ఇప్పుడు పథకాలన్నీ అట్టే కొనసాగాలా, లేకపోతే మళ్ళీ అన్నీ ఆపేయాలా. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తే తప్పకుండా అన్నీ కొనసాగుతాయి, వాలంటీర్ ఉంటాడు, మన స్కూళ్ళన్నీ బాగు జరుగుతాయని చెప్పేసి మీరు నేను కూడా గట్టిగా నమ్ముతూ మీ అందరినీ ఇది ఆలోచించుకొని ఇంకా మన రాబోయే రోజుల్లో మన భవిష్యత్తు ఎవరు చేతిలో పెట్టుకోవాలో నిర్ణయం తీసుకోవాలని మీ అందరికీ ప్రార్థిస్తూ, తప్పకుండా ఈ ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్ కాబట్టి మీరందరూ మంచి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఒక పిలుపిచ్చారు, చాలా ధైర్యమైన పిలుపు. ఆయన మీ అందరినీ మీరు సొంత ఇంట్లో కానీ మీ కుటుంబంలో కానీ మంచి జరిగిందా లేదా అని గమనించమంటున్నారు. మీరే సొంతంగా సొంతంగా గమనించమంటున్నాడు. ఆయన ఏమీ చెప్పట్లేదు. మీరు సొంతంగా ఆలోచించుకొని మీ ఇంటికి పోయి ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకొని మీ ఇంట్లో బాగా జరిగిందా లేదా అని ఆలోచించమంటున్నారు. మీరు ఆలోచించిన తర్వాత మంచి జరుగుంటే, ఆయన కోరేది ఏంటంటే మీకు జరుగుంటే మాత్రం జరుగుంటే మాత్రం తప్పకుండా ఆయనకి సైనికులుగా తయారయ్యి ఈ ఎలక్షన్లో ఆయన కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మీరు కానుకగా వేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. అర్థమైపోయింది ఆయనకి, ఆయన సొంతంగా గెలవలేడని. అందుకే ఒక సినిమా యాక్టర్ని తీసుకొచ్చినాడు. కొన్ని రోజులు ఆయన కూడా పెట్టినారు, అది కూడా నడవలా సినిమా. మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ పోయినాడు, ఢిల్లీ పోయి ఇంకో ఆయన తీసుకొచ్చినాడు. మన ముస్లిం మైనారిటీ బ్రదర్ అంద సోదరులందరూ గమనించాలి ఎవరిని తీసుకొచ్చినారు. జాగ్రత్తగా మీరు ఆలోచించుకొని వాళ్ళందరూ కలిసిన తర్వాత కూడా మొదటిసారి చంద్రబాబు గారి జీవితంలో మొదటిసారి ఆయన జీవితంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాల్సి వచ్చింది కుప్పంలో. అంటే మన సీఎం గారి సత్తా ఎంతో చూసుకోండి, ఆయన చేత డోర్ టు డోర్ కూడా క్యాంపెయిన్ చేపించారు సొంత ఊర్లో అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఆ బలం అయితే కనపడింది ఇప్పుడు. కానీ మనం కూడా మన ఇలాకా కూడా మీరందరూ మీ ఇంట్లోనే కాదు, మీ వీధే కాదు, మొత్తం ఊరు కూడా పక్క ఊర్లో కూడా ఎవరున్నా కానీ మీ బంధుత్వం ఎక్కడున్నా కానీ పోయి అందరికీ ప్రచారం చేసి తప్పకుండా మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన ముఖ్యమంత్రి గారికి తప్పకుండా సీఎంగా చేయ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ మంచి ఘనంగా స్వాగతం ఇచ్చినందుకు మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.